జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమునందు ప్రకటించిదా. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, ఈ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనులే, ఈ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనులే, నీవు లేనిదే ఏమి కలుగలేదు ఆది సంభూతుడా. నీవు ఉండగా నాకు భయము లేదు పరమ జయశాలి, నీవు లేనిదే ఏమి కలుగలేదు ఆది సంభూతుడా. నీవు ఉండగా నాకు భయము లేదు పరమ జయశాలి, నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. దేవుని స్తోత్రం.
పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. కొద్ది సమయము దేవుని మాటలు మీతో పంచుకొనడానికి మీ మధ్యకు వచ్చి ఉన్నాం. ఈ మైక్ యంత్రము ద్వారాగా ఎంతమంది అయితే వింటున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని దేవుని మాట మాట్లాడుతూ ఉంది. అయితే బైబిల్ గ్రంథము చెబుతున్నటువంటి ఈ మాట ఒక్క ప్రాంతానికి ప్రభువు అనట్లేదు.
ఒక కులానికి ప్రభువు అని చెప్పట్లేదు, సర్వలోకములో ఉన్నటువంటి అందరికీ ప్రభువు. ప్రభువు అనేటువంటి వ్యక్తి అంటే, ప్రభువు అనేటువంటి మాట ఏంటి అంటే కనుక పాలకుడు అని అర్థం. అంటే పరిపాలించేటువంటి వ్యక్తి ఏ విధముగా ఉండాలి అంటే కనుక అందరినీ పరిపాలించేవాడిగా ఉండాలి. ఒకవైపు ఒకలాగా ఒకవైపు ఒకలాగా కాకుండా సమస్త జనాంగమును పరిపాలించేటువంటి నాయకుడుగా ఆయన ప్రభువులకు ప్రభువుగా, రాజులకు రాజుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు సర్వలోక నివాసులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి అని మాట్లాడుతున్నాడు. ఆయన ప్రభువులకు ప్రభువు కనుక, అందరికీ ప్రభువై ఉన్నాడు కనుక ప్రజలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. ఎందుకంటే ప్రజలకు రక్షణ కరువైంది. రక్షణ లేనటువంటి ప్రజలు లోకంలో అనేక మంది ఉన్నారు. రక్షణ దేనికండి? మేమంతా కూడా బాగున్నాం కదా, మేము మా సెక్యూరిటీ మేము చూసుకుంటున్నామంటే శారీరకమైనటువంటి రక్షణ ఒకవేళ నువ్వు చూసుకుని ఉండొచ్చు. శారీరకమైన రక్షణ ఒక మనిషి పలుకుబడిని బట్టి, మనిషికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి, మనిషి మనిషికి ఉన్నటువంటి రాజకీయ ప్రఖ్యాతిని బట్టి ఒకవేళ రక్షణ కల్పించుకోవచ్చు. కానీ ఈ లోకములో మనిషి జీవిస్తున్నటువంటి సంవత్సరములు అరవై సంవత్సరములు లేదంటే డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములుగా ఉంటున్నారు. అయితే ఆ తర్వాత ఎవరైనా ఈ లోకంలోకి వచ్చినటువంటి వ్యక్తి ప్రతి ఒక్కరము కూడా చనిపోవలసిందే. చనిపోయిన తర్వాత మట్టి నుంచి తీయబడినటువంటి ఈ దేహము తిరిగి మట్టిలో కలిసిపోతుంది. అలాగే ఆత్మ దేవుని దగ్గర నుంచి పంపించబడినటువంటి ఆత్మ తిరిగి మళ్ళీ ఎక్కడికి వెళుతుంది? రక్షణ దేని గురించి ప్రభువు మాట్లాడుతున్నాడు అంటే కనుక నీ ఆత్మకు రక్షణ కావాలి అని. నీ ఆత్మ రేపు చనిపోయిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పుణ్యలోకము, రెండోది పాతాళ లోకము. ఏ లోకములోనికి నీ ఆత్మ వెళుతుంది అన్నది మనము ఆలోచించగలగాలి. ప్రతి ఒక్కరము బైబిల్ గ్రంథము సెలవిస్తుంది కదా, నీ పుణ్యకార్యాలు నీ దాన ధర్మాలు మునుకుగుడ్డతో సమానం అంటున్నాయి. లోకములో ఉన్నటువంటి నరుడు ఏది చూసినా నేను పుణ్యలోకము వెళ్ళాలి అని దాన ధర్మాలు, పుణ్యకార్యాలు, తీర్థయాత్రలు చేస్తూ అనేక విధాలమైనటువంటి ఎక్కడ చూసినా నా పాపమును నేను కడుగుకోవాలి, నేను శుద్ధీకరింపబడాలి, నేను దేవుని రాజ్యానికి వెళ్ళాలి అని ప్రతి ఒక్కరము కోరుకుంటామండి. ప్రతి ఒక్కరము ఆశపడతాం. కానీ బైబిల్ గ్రంథము సెలవిస్తుంది కదా, గొర్రెల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తము నిన్ను పుణ్యలోకమునకు చేర్చలేదు. ఒక పరిశుద్ధుని యొక్క రక్తము చిందిస్తేనే తప్ప నువ్వు పుణ్యలోకములోకి చేర్చబడలేవు అని మాట్లాడుతుంది. అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఈ లోకములోనికి పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా, నిర్దోషిగా, నిష్కలంకుడిగా వచ్చినటువంటి క్రీస్తు సంపూర్ణమైనటువంటి దేవుడుగా, సంపూర్ణమైనటువంటి మానవుడిగా ఉన్నాడు. అలాగే పాపరహితుడిగా పాపదేహములోకి వచ్చాడు.
స్త్రీ సంతానముగా లోకంలోనికి వచ్చాడు. వచ్చినటువంటి ప్రభువు అందరితో మాట్లాడుతున్నాడు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి, నీ మనసు మార్చుకో, నీ మనసులో ఉన్నటువంటి చెడును తీసివేసే, నీ మనసులో ఉన్నటువంటి పాపాన్ని తొలగించు, పరలోక రాజ్యానికి సమీపించు అని మాట్లాడుతూ ఉన్నాడండి. ఆ ప్రభువులకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకములో మానవ మాత్రుడుగా మనుషుల యొక్క పాప పరిహారార్థముగా ఆయన విలువైనటువంటి రక్తాన్ని చిందించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించినటువంటి యేసు ప్రభు తన యవన రక్తమును ప్రజలందరి కొరకు చిందించి కొరడాల దెబ్బలు తిని ప్రజలందరి కొరకు కూడా తన ప్రాణాన్ని ఫలముగా పెట్టాడండి. ఈనాడు నీ కొరకు ప్రాణం పెట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక వ్యక్తిగా మన కొరకు మన సహోదరుడు కానీ, తల్లిదండ్రులు కానీ, అన్నతమ్ములు అక్కచెల్లెళ్ళు కానీ, రక్తము కార్చేవారు కానీ, లేకపోతే ప్రాణం పెట్టేవారు కానీ ఎవరూ లేరండి. యేసుక్రీస్తు లోకాన్ని ఎంతగా ప్రేమించాడు అంటే ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడు అంటే ఒక ఆత్మ నశించిపోకూడదని, ఏ ఒక్కరూ పాతాళ లోకంలోనికి వెళ్ళిపోకూడదని, ఏ ఒక్కరూ కూడా మండుతున్న అగ్నిగుండంలోనికి వెళ్ళిపోకూడదని, ప్రతి ఒక్కరూ కూడా తన దగ్గర నుంచి పంపబడినటువంటి ప్రతి ఆత్మ కూడా తన దగ్గరికి రావాలని కోరుకుంటున్నాడు. ఆ ప్రభువులకు ప్రభు అయినటువంటి క్రీస్తు ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నాడండి. భూదిగంత నివాసుల వైపు చేతులు చాపి పిలుచుచున్నాడు. ఒక వర్గాన్ని బట్టి పిలవట్లేదు, ఒక కులాన్ని బట్టి పిలవట్లేదండి, ఒక మతాన్ని బట్టి ఆయన పిలవట్లేదు, సర్వ జనాంగమునకు పిలుస్తున్నాడు. ఒకవేళ ఒక గ్రామంలో ఉన్నటువంటి ఒక ప్రెసిడెంట్ గారైతే గ్రామం అంతటికీ ప్రెసిడెంటే, ఒక వర్గానికి ఆయన ప్రెసిడెంట్ కాదు. ఒక దేశానికి ప్రధాని ఒక ప్రాంతానికి ప్రధాని కాదు, మొత్తం అందరికీ కూడా ప్రధానమంత్రి దేశమంతటికి కూడా. అలాగే ఈ దేశపు ప్రధాని మరొక దేశానికి వెళ్ళి శాసించాలంటే అవ్వదు. కానీ దేవాది దేవుడు మాత్రము ప్రభువులకు ప్రభువుగా సర్వలోకమునకు యేసుక్రీస్తు అందరికీ ప్రభువై ఉన్నాడు. సమస్త జనాంగమునకు దేవాది దేవుడైనటువంటి ఆ ప్రభువును మేము తెలుసుకున్నాం. ఆ ప్రభువును గురించినటువంటి వార్త మీకు తెలియచేయటానికి మీ గ్రామమునకు వచ్చామండి. ఎందుకంటే పరలోక రాజ్యము ఆయన రాకడ సమీపముగా ఉంది. ఆయన మన కొరకు చిందించినటువంటి రక్తము గొర్రె పిల్ల వలె వచ్చి ఈ లోకంలోకి చిందించాడు. రెండవ రాకడలో యూదా గోత్రపు సింహము వలె రాకపోతున్నాడు. వచ్చుచున్నటి వాడు రాకమానడు. ఆ వస్తున్నటువంటి క్రీస్తు ఆయన కొరకు ఎదురు చూసేటువంటి నిరీక్షణ గలవారిగా ఒక క్రైస్తవుడిగా మీ ముందుకు వచ్చి మీరు కూడా రక్షింపబడాలని, ఆ రక్షణ మార్గములోనికి ప్రభు అయినటువంటి ప్రభువులకు ప్రభు అయినటువంటి క్రీస్తును మీరు తెలుసుకోవాలని మీకు ప్రకటిస్తున్నాం. ఒకవేళ ఆ ప్రభువును గురించి ఇంకా మీకు అనేక విషయాలు తెలియాలనుకుంటే కనుక మా ముందున్నటువంటి పత్రికలు మీరు స్వీకరించవచ్చు. లేదంటే మీ గ్రామంలో ఉన్నటువంటి దగ్గరగా ఉన్నటువంటి మందిరానికి మీరు వెళితే కనుక అక్కడ సేవకులు అనబడుతున్న వారు ఉంటారు. అనేక విషయాలు మీరు తెలుసుకుని ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించండి. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ గ్రామాన్ని ప్రేమించి ప్రభా, ఈ గ్రామంలోని మాటలు ప్రకటించడానికి నువ్వు చూపించిన ప్రేమకై వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని మీరు దర్శించండి అయ్యా. నాయన, ప్రతి ఒక్కరి కోసం ఈ లోకానికి వచ్చావు, అందరినీ ప్రేమిస్తున్నావు తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, లోకంలో ఎంత ఘనులైనప్పటికీ తండ్రి ప్రభా, ఉన్నత ఉన్నతమైన అధికారంలో ఉన్నప్పటికీ అయ్యా ఇదిగో తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరూ కూడా తండ్రి నీ సన్నిధికి రావాలని నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ గ్రామాన్ని నువ్వు ప్రేమించి నాయన, ఈ గ్రామానికి ఇచ్చిన ఈ నాయన తండ్రి ఉచితమైన కృపను బట్టి ప్రతి ఒక్క బిడ్డ రక్షింపబడడానికి నువ్వు కృప దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరిని నిన్ను తెలుసుకునే మార్గాన్ని నాయన తండ్రి ప్రభా వారందరూ కూడా తండ్రి అర్థం చేసుకోవడానికి సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరిని బలపరచండి అయా. చిన్న బిడ్డలు మొదలుకుని ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని రక్షించి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, నువ్వు ఇచ్చిన ఉచితమైన రక్షణ ఈ గ్రామ ప్రజలందరూ పొందుకుని నీ నామాన్ని మహిమపరచాలని ప్రభా. అయ్యా ఈ గ్రామానికి నడిపించవు తండ్రి. ఎవరైతే విన్నారో వారందరినీ మీరు దర్శించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున్న పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.